నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Shambavi sarees Nagole Bandlaguda. నేను ఆ అమ్మాయి దగ్గర నుంచి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు, మంచి మంచి వీడియోస్ అన్నీ అందించానండి. నేను అమెరికాకు వచ్చే ముందే వాళ్ళ కొత్త స్టోర్ లాంచ్ అయింది. పాత స్టోర్కి కొద్దిగా రోడ్డు క్రాస్ చేస్తూనే ఉంటుంది, ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు, అంత దూరంలోనే కొత్త స్టోర్ని లాంచ్ చేశారు. ఈ కొత్త స్టోర్లో స్పెషల్ ఏంటంటే చాలా వరకు కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ని వారు ఏర్పాటు చేయడం జరిగింది. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టులో అయితే మీకు గద్వాలు, వెంకటగిరి, నారాయణపేట, కంచిపట్టు, ఆ తర్వాత చందేరి, బెనారస్, ఆల్ అన్ని రకాల పట్లు కూడా మీరు ఇక్కడ చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. వాటితో పాటు ఎక్స్క్లూజివ్గా ప్యూర్ టస్సర్ శారీస్, కాంతా వర్క్ తోటి ఉన్నవి, తర్వాత హ్యాండ్ పెయింట్ తోటి ఉన్నవి, ఇలా మంచి కలెక్షన్ అండి. అంటే డైరెక్ట్ వీవర్స్ దగ్గరికి వెళ్ళి వీవర్స్ నుంచి కలెక్ట్ చేసుకుని హ్యాండ్ పిక్డ్ శారీస్ అని చెప్పొచ్చు. అలాంటి శారీస్ అన్ని కూడా ఈ కొత్త స్టోర్లో అందుబాటులో ఉంచారు. ఈ రోజు వీడియోలో అన్నీ కూడా మీకు స్వాతి అందిస్తుంది. నేను ఫుల్ లెంత్ వీడియోని నేను చక్కగా నా తర్వాత నుంచి మీకు అందిస్తున్నాను. అంటే నేను స్టాప్ చేయగానే అమ్మాయి స్టార్ట్ చేస్తుంది. సో ఆ వీడియో అంతా చూసుకోండి. నచ్చిన శారీ ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్కి వెళ్ళొచ్చు. మనకి ఫిబ్రవరిలో పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి మీకు మంచి శారీస్, పట్టు శారీస్ కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్కి కూడా వెళ్ళిపోవచ్చు. Shambavi sarees Nagole Bandlaguda store నుంచి ఇప్పుడు మనం శారీస్ని చూసేద్దాం.
అందరికీ నమస్తే అండి. Welcome to Nagasree Diaries. మా స్టోర్ వచ్చేసి Shambavi sarees అండి. మా స్టోర్ లొకేషన్ నాగోల్ బండ్లగూడ అండి, నియర్ చండీమాత టెంపుల్. మీ అందరికి తెలిసే ఉంటుంది, మా దగ్గర అన్ని ప్రీమియం రేంజ్ ఆఫ్ శారీస్ ఉంటాయి. కంచిపట్టు, గద్వాలు and different different kind of బెనారస్లు, అన్ని శారీస్ కూడా మా దగ్గర అన్ని హ్యాండ్లూమ్సే ఉంటాయి. అండ్ కొన్ని ఇప్పుడు ఈ మధ్యకాలంలో మీరు చూస్తే ఫ్యాన్సీస్ కూడా యాడ్ చేసాము, అవి కూడా మంచి హ్యాండ్ పిక్డే ఉంటాయి. ఈరోజు నేను మేడం యూట్యూబ్ ఛానల్లో ఇవి మేడంకి ఎంతో ఇష్టమైన ట్విల్ కంచీస్ వచ్చాయి. ఏంటంటే ట్విల్ కంచి గురించి అందరికి తెలుసు కదా, చాలా లేట్గా వీవ్ అవుతాయి అన్నమాట ఇవి. సో అందుకని మనకి అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని కొన్ని కొన్నే వస్తాయన్నమాట శారీస్, ఎక్కువ కూడా కలెక్షన్ ఉండదు దీంట్లో మన స్టోర్ని విజిట్ చేసినా కూడా. ఈరోజు మన వీడియోలో కొన్ని శారీస్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ శారీ వచ్చేసి ఇలా ఎంత బాగుంది చూడండి, కలర్ కాంబినేషన్ మంచి పర్పుల్ షేడ్కి ఇలా ఎల్లో కలర్ అనమాట. ఎల్లో అంటే ఈ టూ కలర్స్ కూడా ఎగ్జాక్ట్ కలర్స్ ఉండవండి, మీకు చూపిస్తాను చూడండి. ఇది పళ్ళు, ఇలా ఉంటుంది పళ్ళు. ఈ పళ్ళులో కూడా చాలామంది అంటారు అనమాట, ఇలా వింటేజ్ కలెక్షన్ లాగా ఇక్కడ గోల్డ్ వీవింగ్, ఇక్కడ సిల్వర్ వీవింగ్ వస్తుంది. ఈ మిడిల్లో వచ్చేసి ఇలా బుటీస్ కూడా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్లో వస్తాయి అనమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా పళ్ళుస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇంకా ఆల్ ఓవర్ శారీ కూడా ఇది మంచి ప్రీమియం శారీస్ అండి. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది స్టార్టింగ్ నుండి ఇలా బుటీస్ అన్నీ ఇలా దగ్గరికే ఉంటాయండి ఈ శారీస్లలో.
ఇంకా ఈ శారీ కలర్ కాంబినేషన్స్ చెప్తా చూడండి. ఇలా మనకి బ్యాక్ ఒక కలర్ వీవ్ చేస్తామన్నమాట. ఫస్ట్ ఇలా బ్యాక్ ఒకటి అండ్ ఫ్రంట్ సైడ్ ఒక కలర్ తీసుకుంటే ఈ డ్యూయల్ షేడ్లో వస్తాయన్నమాట మనకి వీవింగ్. సో ఎగ్జాక్ట్ కలర్ మనకి చెప్పడానికి కూడా కొన్ని కొన్ని రాదనమాట. మీరు చూసి వీడియో కాల్లో కూడా చూసి కూడా తీసుకోవచ్చు. వీటి ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకి థర్టీ ఫైవ్ థౌజండ్ నుండి ఫార్టీ టూ థౌజండ్ వరకు ఉంటాయన్నమాట. దీంట్లో చాలా మంచి వీవ్స్ అండి ఇవి. మీరు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు కూడా ఇవ్వచ్చు వీటిని మంచి కరెక్ట్గా మనం సేవ్ చేస్తే. అంటే కాటన్ బ్యాగ్స్ అలా మనం మంచిగా నీట్గా ఇవన్నీ ఫోల్డ్ చేసి వాటర్లో ప్రిజర్వ్ చేస్తే మనం నెక్స్ట్ జనరేషన్స్కి కూడా ఇవ్వచ్చు. ఇంకా ఈ శారీ విషయానికి వస్తే ఇది మంచి బ్లౌజ్ అండి, Mustard yellow with pink shade అనమాట. ఎందుకంటే బ్యాక్ సైడ్లో మనం ఇక్కడ పింక్ వీవ్ చేపించాము. ఇంకా శారీ మొత్తం అంటే ఈ బ్లౌజ్లో ఎలా అయితే ఉందో శారీ మొత్తం కూడా అలానే వచ్చాయి కదా బుటీస్. మీకు దీనికంటూ డిఫరెంట్గా మళ్ళీ క్లాత్ తీసుకొని ఏం చేయాల్సిన అవసరం లేదు, యాజ్ టీజ్గా అలానే స్టిచ్ చేసుకోవచ్చు. మన దగ్గర ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా అవైలబుల్గా ఉంది. ఎవరికైనా కష్టం అవుతే మేమే స్టిచ్ చేసి కూడా ఇస్తున్నామండి. లెహెంగాస్ అయినా శారీస్లలో ఉన్న బ్లౌజెస్ అయినా కూడా మేము ఇప్పుడు అన్నీ అవైలబుల్గా ఉన్నాము. మీకు కావాలంటే మేము చేసిస్తాము కూడా. ఇదిగోండి శారీ. నెక్స్ట్ శారీ కలర్ అండి, ఆరెంజ్ షేడ్. ఆరెంజ్ షేడ్ అంటే ఆరెంజే కాదు, ఎల్లో అండ్ ఆరెంజ్ ఉంటుంది కదా, రెండు కలర్ కాంబినేషన్స్ అనమాట. ముద్దబంతి పువ్వు అంటారు కదా, ఆ షేడ్లో అనమాట. ఎంత బాగుంటాయో శారీ కలర్ కాంబినేషన్ చూడండి. ఇలా బార్డర్స్లలో వచ్చేసి మనకి ఇక్కడ silver weaving and gold weaving ఇలా చేశారు. ఇవి మీడియం సైజ్ బార్డర్స్ అండి. దీంట్లో ఎవరికైనా కూడా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. పళ్ళు వచ్చేసి ఇలా, మేడం ఎప్పుడు అంటూ ఉంటారు కదా, ఇలా మిడిల్లో వచ్చేసి మనకి ఇలా చాలా ముగ్గు డిజైన్ అనమాట. చాలా చాలా ట్రెండింగ్ అనమాట మన దగ్గర అయితే ఈ డిజైన్స్. అండ్ టూ సైడ్స్ కూడా ఇలా డివైడ్ చేసి ఇస్తారు. ఇవి కూడా వింటేజ్ పల్లూస్ అండి ఇవైతే. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో మనకి ఇలా గ్రీన్ కలర్లో, ఇది కూడా ఎగ్జాక్ట్ గ్రీన్ కాదు, గ్రీన్ అండ్ ఎల్లో ఇష్ కలర్లో రెండు అనమాట. వార్ప్ అండ్ వెఫ్ట్ రెండు కలర్లు తీసుకుంటారు. శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. మొత్తం బుటీ మొత్తం ఇలానే ఉంటుందండి, ఫ్లోరల్ బుటీ.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా దగ్గర దగ్గరకే ఉంటుంది. నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి డార్క్ పర్పుల్ షేడ్ అనమాట. దీనికి మనకి ఇక్కడ పైన వచ్చేసి ఇలా ఎల్లో కలర్లో తీసుకున్నాం అనమాట. ఎంత బాగున్నాయో. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది, కింద కొంచెం మీడియం కంటే కొద్దిగా పెద్ద బార్డర్ వస్తుంది. అండ్ శారీ మొత్తం ఆల్ ఓవర్ బుటీస్ వచ్చేసి ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ బుటీసే వస్తుంది. శారీలో ఉన్న పళ్ళు ఎక్సలెంట్ అండి. పళ్ళు కూడా చాలా చాలా బాగుంటుంది. మీకు మొత్తం వీడియో కాల్లో ఎలా అయితే ఉంటుందో అలానే చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ గోల్డ్ వీవింగ్ వచ్చింది. ఈ మిడిల్లో వచ్చేసి ఇలా బుటీస్ గోల్డ్ అండ్ సిల్వర్లోనే ఇక్కడ ఇలా సిల్వర్ వీవింగ్లో చేశారనమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇలా సూపర్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా టూ టూ కలర్ కాంబినేషన్స్తో వీవ్ చేపిస్తూ ఉంటాం కాబట్టి ఇలాంటి కలర్స్ అయితే అందరి దగ్గర ఉండవు కూడా. మీరు ఒక్కరు ఒక్కసారి వేర్ చేశారు అంటే ఆ ఫంక్షన్ మొత్తంలో కూడా మీకు ఎవరి దగ్గర కూడా ఆ కలర్ కాంబినేషన్స్ మళ్ళీ దొరకవు కూడా, అంత బాగుంటాయి ఇవి. ఇదిగోండి, దీంట్లో వచ్చేసి ఇవి స్మాల్ బార్డర్స్ అన్నమాట. ఇది కూడా మంచి లావెండర్ షేడ్, పైన పర్పుల్ వచ్చేసింది చూడండి, కింద యాష్ విత్ లావెండర్ అనమాట ఈ బాడీ వచ్చేసి. దీంట్లో కూడా గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్ బుట్టీసే. ఈ బుట్టీస్ కూడా చిన్న చిన్న మ్యాంగోస్, అవి చూస్తేనే తెలుస్తుంది, చాలా చాలా చిన్న చిన్న మ్యాంగోస్, ఇలా మ్యాంగో బుట్టి అనమాట. టూ సైడ్స్ కూడా ఇలా small borders gold and silver వీవింగ్లోనే వచ్చాయి. పళ్ళు పళ్ళు వచ్చేసి వీటికి రిచ్ పళ్ళు వచ్చింది, ఇలా గోల్డ్ గోల్డ్ జెరీ వీవింగ్లో వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి దీంట్లో. ఇలా బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చేసి టూ సైడ్స్ కూడా బార్డర్స్ వస్తుంది. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అండి ఇవైతే. ఇంకా లిమిటెడ్ స్టాక్ కూడా అస్సలు మిస్ అవ్వకండి వీటిని. ఎందుకంటే పోయినసారి నేను వీడియో పెట్టాక చాలామంది అడిగారు నన్నైతే, అన్నీ సోల్డ్ అవుట్ అయ్యాక అడిగారు. సో అందుకనే మళ్ళీ కొత్తగా స్టాక్ రాగానే చూపిస్తున్నాను. ఇదిగోండి, నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇలా మంచి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ షేడ్లోనే మనకి పైన వచ్చేసి ఇలా కల్నేత షేడ్లో వచ్చాయి. ఇలా బార్డర్స్ కూడా మనకి టూ సైడ్స్ కూడా పర్పుల్ షేడ్లో వచ్చాయి. అండ్ గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగే వచ్చింది దీంట్లో కూడా.
పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు, బ్లౌజ్ దీనికి కాంట్రాస్ట్ ఉంటుందండి ఇలా. నెక్స్ట్ శారీ అండి. ఇప్పుడు దీంట్లోనే ట్విల్ కంచిలోనే మనకి దూపియానా అని కూడా వస్తుందండి. ఇది కూడా ఫ్యాబ్రిక్లో స్పెషాలిటీ ఏంటంటే యాక్చువల్లీ దాంట్లో కూడా రింకిల్స్ ఎక్కువ పడవు ట్విల్ కంచిలో కూడా, దీంట్లో కూడా అంతే. ఇది మనం ఫ్యాబ్రిక్ అంతా ఇలా ఫోల్డ్ చేసినా కూడా మళ్ళీ వన్స్ మనము ఇలా అనుకున్నాము అని అంటే అది రింకిల్స్ వెళ్ళిపోతాయి అన్నమాట. అసలు ఐరన్ చేయాల్సిన అవసరం ఉండదు, ఏది ఉండదు. చాలా ఫ్లెక్సిబుల్గా అండ్ కంఫర్ట్గా ఉంటాయి ఈ శారీస్ అన్నీ. అండ్ ఈజీగా మనం డ్రేప్ చేసుకోవచ్చు అనమాట, ఫ్లోయీగా ఉంటాయి. ఇది దూపియానా అండి. శారీ కలర్ వచ్చేసి ఇలా ఉంటుంది, పింక్ అండ్ పర్పుల్ షేడ్లో ఉంటుంది. అండ్ మిడిల్లో వచ్చేసి సేమ్ గోల్డ్ అండ్ సిల్వర్ బూటీసే వస్తాయి. ఆల్ ఓవర్ శారీ మొత్తం అలానే ఉంటుంది. ఇక్కడ ఫుల్ వర్క్ ఉంటుందండి మనకి పళ్ళులో. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ఇలా. దీంట్లో ఇంకొక షేడ్ కూడా వచ్చిందండి. ఇంతకుముందు ఈ కలర్కి అయితే చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, మళ్ళీ చేయించాను. అసలు ఎంత బాగుందో చూడండి ఈ కలర్, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి దీంట్లో. ఇది ఇంకొక శారీ అండి, ఇలా ఉంటుంది. పైపింగ్ కూడా ఇలా ఆరెంజ్ వస్తుంది, కలర్ మొత్తం ఇలా ఉంటుంది గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్లోనే. అండ్ దీనికి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, పళ్ళు ఇలా ఉంటుంది. చాలా చాలా డిగ్నిఫైడ్గా ఉంటాయి అండ్ సోబర్గా ఉంటాయండి మీరు వేర్ చేస్తే. ఈ పైపింగ్ ఏదైతే ఉందో అది మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది ఇలా. ఇవి కూడా అసలు ఎంత బాగుంటుందో బ్లౌజ్ కూడా, ఈ కలర్ కాంబినేషన్ చాలా రేర్ కూడా. అందరికీ ఎంతో ఇష్టమైన ఫ్యూజన్ శారీస్ అండి ఇవి. అయితే మనకి ఏంటి అంటే టస్సరు విత్ కాటన్ జామ్దానీతోని మనం ఇప్పుడు ఫ్యూజన్ శారీస్ చేసాము. ఎప్పుడు చూపించడానికి రాలేదండి. ఏంటంటే ఇవన్నీ కొన్ని కొన్ని ఒకటి రెండు పీసెస్ రెడీ అవ్వగానే స్టోర్కి రావడం, ఎవరో ఒకరు తీసుకోవడమే అయిపోయింది. ఈసారి మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అలానే ఉంచి పెట్టాను అనమాట, ఎవరికి చూపించలేదు. ఇదిగోండి, ఇది మొత్తం టస్సరు. ఈ టస్సర్కి బార్డర్ ఏదైతే వస్తుందో మనకి అది ఫ్యూజన్లో మనము తీసుకున్నాం అనమాట.
ఇలా కనిపిస్తుంది మనకి. ఇది టర్న్ అరౌండ్ మనకి ఇది మొత్తం వస్తుంది. ఈ టసర్ పైన ఉన్నది కూడా ఇది మొత్తం కాంత వర్క్ అండి. ఇది హ్యాండ్ హ్యాండ్తోని మనం స్టిచ్ చేసించింది అనమాట. సారీ, హ్యాండ్తోని ఇది మొత్తం స్టిచ్ చేయించింది అనమాట. చాలా బాగుంటుంది, అందరికి తెలుసు కదా కాంతా శారీస్ అయితే. దాంట్లో మనము ఇవంతా ఫ్రిల్స్లలోకి ఇలా ఫ్యూజన్ శారీస్ ఇలా చేసామన్నమాట. ఇది రన్నింగ్ బ్లౌజ్ కూడా ఉంటుంది మనకి. ఇదిగోండి, ఎవరైనా నచ్చితే మేము కావాలంటే మీకు ఎలా వస్తుందో కూడా మేము ఒకటి డ్రేప్ చేపించి అయినా కూడా చూపిస్తానండి. ఇవైతే వీడియో కాల్లో అయినా కూడా చూడొచ్చు ఈ శారీస్ మీరు. ఇదిగోండి ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ నేను ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి మనకి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. సేమ్ అదే అండి. ఇది మనకి పళ్ళు అండ్ టర్న్ రౌండ్లో మనకి ఇలా వస్తుంది టస్సర్. అండ్ దీ ఇవైతే ఫ్రిల్స్ విత్ బ్లౌజ్ మనకి ఇలా రన్నింగ్లో ఈ కలర్ వస్తుంది దీంట్లో. ఇవి చూస్తే ఇలా ఉంటుంది కానీ డ్రేప్ చేశాక చాలా యూనిక్గా ఉంటుందండి. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క ప్యాటర్న్ కూడా మనము ఇలా టస్సర్లో కాంతా వర్క్ ఇచ్చామన్నమాట. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, ఎంత యూనిక్గా ఉంటుంది. ఇవన్నీ డైరెక్ట్గా మీరు కట్టుకున్నప్పుడు అయితే చాలా బాగా ఫీల్ అవుతారండి ఇవైతే. ఇదిగోండి, దీనికి ఇలా పింక్ అన్నమాట. నెక్స్ట్ దాంట్లో మనము ఇలా అసలు ఇదైతే వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో. ప్యూర్ టస్సర్ పైన చేయించాము ఇది కాంతా వర్క్స్. దానికి ఇలా జామ్దాని శారీ అన్నమాట. ఇలా ఇది ఫ్రిల్స్లలోకి అండ్ ఇది బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఇలా అందరి ఫేవరెట్ కలర్ కాంబినేషన్ ఇలా వైట్ అండ్ రెడ్ కలర్లో తీసుకున్నాము. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇది కూడా కాంతా వర్కే అండి, ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది. అండ్ ఇది శారీ మనకి బ్లౌజ్. నెక్స్ట్ శారీస్ వచ్చేసి ఇది కూడా ఫ్యూజన్ శారీలోనే, ఇదంతా టస్సర్ పైన కాంతా వర్క్ అండి. దీనికి మనం ఫ్యూజన్లో ఏమి ఇచ్చామంటే ఇలా బెంగళూరు సిల్క్లో ఇచ్చామన్నమాట. దీనిపైన కూడా మళ్ళీ కాంతా వర్క్ చేయించాము. ఇది టర్న్ అరౌండ్ మనకి ఈ పార్ట్ వస్తుంది, ఇలా ఇలా వస్తుంది ఈ పార్ట్ వరకు. ఇది ఫ్రిల్స్లలో అండ్ బ్లౌజ్ పార్ట్ ఈ ఫ్యాబ్రిక్ వస్తుంది. దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయండి. ఈ శారీస్ ప్రైస్ కూడా మనకి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి.
నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇలా చాలా బాగుంటాయండి. చాలా కలర్ కాంబినేషన్స్ అండ్ ఇవి అయితే కంఫర్ట్గా కూడా ఉంటాయి. ఇవి లైట్ వెయిట్ కూడా ఉంటాయండి. అందరూ తెలుసు కదండి, ఇవి కాంతా వర్క్స్. ఇవి కాంతా వర్క్, ఇది టస్సర్ పైన అండి, ప్యూర్ టస్సర్స్ పైన మనకి ఇదంతా హ్యాండ్ స్టిచ్డ్ ఈ వర్క్ అంతా. దీంట్లో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటాయి. ఇది పళ్ళు, ఎంత బాగుందో చూడండి కలర్ అయితే. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా. అందరికీ తెలుసండి, ఈ శారీస్ కోసం అని చాలామంది నన్ను అడుగుతున్నారు. సో కొంచెం లిమిటెడ్ స్టాకే ఉంది, ఒక త్రీ శారీసే ఉండే, అందుకే మళ్ళీ వీడియో చేస్తున్నాము. దీంట్లో ఇదిగోండి ఇలా ఉంటుంది బాడీ పార్ట్ అంతా ఇలా పికాక్స్తో వచ్చింది. థీమ్ అంతా ఇలానే ఉంటుందండి శారీలో. ఒక్క నిమిషం. పళ్ళు వచ్చేసి ఇలా, అండ్ బ్లౌజ్ కూడా మనకి దీంట్లోనే ఇలా హ్యాండ్స్కి ఇలా వస్తుందండి. నెక్స్ట్ శారీ అండి, ఇదిగోండి ఇలా స్క్వీరల్ థీమ్తో వస్తుంది. మొత్తం శారీలో మొత్తం ఇలానే ఉంటుంది, దగ్గర దగ్గరికి ఇలానే స్టిచ్ చేసి ఉంటుంది శారీ. ఇది కూడా టస్సర్ పైనే. ఇదిగోండి పళ్ళు ఇలా ఉంటుంది. ఎక్సలెంట్ ఉంటుందండి ఇవన్నీ. అసలు ఆల్మోస్ట్ మనకి మొత్తం కవర్ అవుతుంది ఇక్కడ. ఫ్రిల్స్ వరకు అని కాదు, మనకి కట్టుకున్న తర్వాత హాఫ్ ఆఫ్ the part ఈ థీమ్తోనే మనకి ఫిల్ అవుతుంది. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి మనకి టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది బిష్ణుపురి టస్సర్ పైన బాతిక్ ప్రింట్స్ అండి. ఇదిగోండి ఎంత లైట్ వెయిట్, ఎంతమంది అంటున్నారో ఎన్ని రోజుల తర్వాత ఇలాంటి సిల్క్ చూస్తున్నాం, మా చిన్నప్పుడు చూసేది అని కూడా కొద్దిమంది మెమొరీస్ అన్నీ గుర్తు తెచ్చుకుంటున్నారు. ఇలా పళ్ళు వస్తుందండి, దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్లు ఇలా వస్తాయన్నమాట. దీంట్లో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇలా బ్లూ కలర్ ఇది శారీ, దీనిపైన ఇలా వస్తుంది మొత్తం ఓవరాల్గా డిజైన్ వచ్చేసి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా హ్యాండ్స్కి ఇలా వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి కలర్ కాంబినేషన్ ఇలా ఉంటుందండి. ఇలా పింక్ కింద లోటస్, ఇదంతా మనకి బాతిక్ ప్రింట్లోనే ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది. ఇలా చాలా బాగుందండి, లోటస్ విత్ బర్డ్స్ కూడా థీమ్.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి, పింక్ బ్లౌజ్ ఇలా. నెక్స్ట్ శారీ కూడా చాలా యూనిక్గా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ ఇలా క్రీమ్ కలర్లో బాతిక్ మొత్తం వస్తుంది. అండ్ ఇక్కడ ఫ్లవర్స్ వస్తాయి. ఇవన్నీ హ్యాండ్ పెయింటెడ్ ఫ్లవర్సే అండి. పళ్ళు వచ్చేసి ఇలా థీమ్, బ్లౌజ్ మనకి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. ఇంకొక శారీ ఇలా ఉంటుందండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి ఈ శారీస్ అయితే. ఇలా బ్లాక్ శారీ పైన ఇలా వచ్చింది థీమ్. దీంట్లో పళ్ళు కూడా మనకి చాలా రిచ్గా ఉంటుంది, సేమ్ థీమ్ లాగానే ఇలా. బ్లౌజ్ మనకి బ్లాక్లోనే జస్ట్ హ్యాండ్స్కి ఇలా ఇస్తారు. నెక్స్ట్ శారీ అండి. ఇవైతే ఈజీగా డ్రేప్ చేసుకోవచ్చు అండి, అందరికీ చాలా బాగుంటుంది. ఇదిగోండి, లైట్ వెయిట్ శారీ మొత్తం ఇలా బాతిక్ ప్రింట్లోనే ఇక్కడ హ్యాండ్ పెయింటెడ్ ఇలా బర్డ్స్ లాగా వచ్చింది. అండ్ పళ్ళు చూడండి ఇలా, బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్లో. బెనారస్లో మన దగ్గర ఇలా ఫ్యాన్సీస్ కూడా ఉంటాయండి. ఇవన్నీ పట్టు శారీసే బెనారస్లో. ఇంకా ఈ వీటి ప్రైస్ రేంజ్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ నుండి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉంటాయి. ఇదిగోండి, కలర్ కాంబినేషన్స్ అయితే ఇలా ఉంటాయన్నమాట. మొత్తం వీవింగ్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో పళ్ళూస్ కూడా ఇలా రిచ్ పళ్ళూస్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. హ్యాండ్స్కి ఇలా బార్డర్స్ వస్తాయి. సేమ్ ఇలానే మనకి చాలా శారీస్ ఉన్నాయి మన స్టోర్లో ఇప్పుడు అవైలబుల్గా. ఇదిగోండి, దాంట్లో ఇంకొక కలర్ అనమాట. ఇది మొత్తం సెల్ఫ్ కలర్లోనే వస్తుంది. అండ్ మధ్యలో ఇలా బ్రొకెట్ లాగా చిన్న చిన్నగా డాట్స్ లాగా ఇలా ఇచ్చామన్నమాట వీవింగ్లోనే. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇలా బ్రొకెట్లో వచ్చింది. ఇది ఇంకొక శారీ ప్యాటర్న్ అనమాట. ఇది మంచి కలర్ కాంబినేషన్. ఇవైతే అందరికీ తెలిసే ఉంటుంది, పట్ మంచి పట్టు శారీస్. ఇవన్నీ డబల్ వీవింగే. అండ్ బార్డర్స్ కూడా ఇలా ఉంటాయి. ఆల్ ఓవర్ శారీ మొత్తం బుటీ ఇలానే ఉంటుంది. అండ్ పళ్ళు కూడా ఇలా రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ వస్తుందండి.
దీంట్లో చాలా చాలా కలర్ కాంబినేషన్స్ వచ్చాయన్నమాట. అండ్ బుట్టీస్ కూడా కొంచెం ఇలా వేరీ అవుతాయి బుట్టీస్. అండ్ ఇక్కడ బార్డర్స్ కూడా, ఇక్కడ పళ్ళు కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇలా దీంట్లో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఇలా ఉంటాయండి. మీకు జస్ట్ శారీస్ ఒకటి నేను ఇక్కడ పెడుతున్నాను, ఎవరికైనా కావాలి అంటే ఓపెన్ పిక్స్ పెడతాను. ఇదిగోండి, ఏ శారీ కలర్ కాంబినేషన్ కావాలో మీకు మీరు డిసైడ్ చేసుకోవచ్చండి. ఇలా ఉంటాయి. చాలా స్టాక్ ఉందండి మన దగ్గర అవైలబుల్గా ఇప్పుడు మన స్టోర్లో. ఇలా దీంట్లోనే కలర్ కాంబినేషన్స్ కూడా ఇలా ఉంటాయి అన్నమాట. ఇలా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. ఏ శారీకి ఆ శారీనే మనకి చాలా బాగా కనిపిస్తుంది. ఈ శారీస్ చూడండి, ఇవి మస్లిన్ జామ్దానీస్. మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వీవింగే ఉంటుందండి. చాలా బాగుంటుంది అండ్ కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఇవన్నీ ప్యూర్స్ అండి. ఇంకా పళ్ళు వచ్చేసి కూడా ఇలా రన్నింగే వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా ఉంటుంది, హ్యాండ్స్కి ఇలా బుట్టి వస్తాయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. దీంట్లో ఇంకొక కలర్ ఉంది ఇలా వైట్లో. దీనిపైన అయితే మనకి ఇలా మీనాకారి బుట్టి లాగానే వచ్చేసి ఇలా మొత్తం ఆల్ ఓవర్ సిల్వర్ జరీతోనే వీవ్ చేశారు. ఇవైతే చాలా చాలా రిక్వైర్మెంట్స్ ఉన్నాయి అందరికీ. సో అడుగుతూ ఉంటుంటే కూడా నేను కొన్ని వీవ్ చేపించి మళ్ళీ సెకండ్ ట్రిప్లో ఇవి తెప్పించినప్పుడు మీకు నేను చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇంకొకటి మంచి ప్రీమియం రేంజ్ అండి ఇవన్నీ. ఇది చూడండి ఎంత హ్యాండ్ పెయింట్ చేసినట్టు ఉంటాయన్నమాట ఈ మస్లిన్ జామ్దాని కూడా. ఈ జామ్దాని వీవింగ్ మనం ఇలా ప్రీమియమ్స్లోకి వెళ్ళే కొద్దీ ఇవి లేవవు అనమాట. చాలా కంఫర్ట్గా మనం ఎలా కడితే అలానే ఉండిపోతాయి కూడా. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ మనకి ఇలా హ్యాండ్స్కి కూడా ఇలా ఇస్తారు దీంట్లో. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ అండి. దీంట్లోనే ఇంకొక కలర్ ఉంది, ఇది కూడా ఎక్సలెంట్ కలర్. అసలు చూడండి ఎంత బాగుందో. అందరూ ఈ శారీస్ చూసిన వాళ్ళు కూడా డైరెక్ట్గా చూసిన వాళ్ళు ఇలా జామ్దాని వీవింగ్ అంటే వీవింగ్ ఇలా ఉంటుందా అని అంటున్నారు. ఇంకా హ్యాండ్ పెయింట్ వేస్తే ఎలా ఉంటుందో అలా వీవ్ చేశారు, ఎంత బాగా చేశారు అని అంటున్నారు. నిజమే అండి, వీవర్స్ చాలా చాలా బాగా చేస్తారు ఈ వీవర్స్ అయితే. ఇదిగోండి హ్యాండ్స్కి కూడా ఇలా ఉంటుంది. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకి ఎయిటీన్ థౌజండ్ అండి.
ఇప్పటి వరకు చూసిన శారీస్లలో మీకు ఏ శారీ అయినా నచ్చితే మీరు మాకు వాట్సాప్ నెంబర్ మీకు అక్కడ డిస్ప్లే అవుతుంది కదా, ఆ నెంబర్కి మాకు వాట్సాప్ చేసినా పర్వాలేదు. అంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. లేదంటే మా స్టోర్ని విజిట్ చేయొచ్చండి. మా స్టోర్ లొకేషన్ వచ్చేసి నాగోల్ బండ్లగూడ నియర్ చండీమాత టెంపుల్ అండి. Thank you.